శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నవంబర్ నెల తులా రాశి ఫలితాలను చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ నెల తులా రాశి వారికి సంబంధించి నిరుద్యోగులకు అవకాశాలు అందినట్టే అంది చేజారుతాయి. వృత్తి వ్యాపారాలలో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. ఒక ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కలుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలు కొంత ఇబ్బందికర పరిస్థితులుంటాయి. దీర్ఘకాలిక రుణాల ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వాహన ప్రమాద సూచనలున్నాయి. ప్రతి వ్యవహారంలో ఆందోళనలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులుంటాయి. ఉద్యోగాలలో అదనపు పనిభారం వలన సమయానికి నిద్రాహారాలు ఉండవు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. మాసం మధ్యలో బంధుమిత్రులతో విందు వినోదాల కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ వాతావరణం సందడిగా ఉంటుంది. సంతాన వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన ఈ నెలలో మంచి శుభ ఫలితాలను పొందుతారు.